Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గూడాన్నం చేసి చూపించబోతున్నాను. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకునే సింపుల్ ప్రసాదం. చెన్నై సైడు ఈ ప్రసాదాలు ఎక్కువగా చేసి అమ్మవారికి నివేదిస్తారండి. ఈ గూడాన్నం మంచి సువాసనతో చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో ఇట్టే కరిగిపోతుంది. ఎక్కువగా మధుర మీనాక్షి అమ్మవారికి ప్రత్యేకంగా నివేదిస్తారండి. ఇంత మంచి ప్రసాదాన్ని ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Soujanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా రైస్ని ఒక చిన్న కప్పునైతే తీసుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో అన్ని మెజర్ అయితే తీసుకోవాలండి. అప్పుడే ప్రసాదం పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే చిట్టి ముత్యాలు తీసుకున్నానండి. ఈ రైస్తో డిఫరెంట్ ఫ్లేవర్ తోటి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రైస్ మీ దగ్గర లేకపోతే మామూలు రైస్ అయినా చేసుకోవచ్చు. ఇందులో వన్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో మూడున్నర కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న చిట్టి ముత్యాలని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం పోసుకున్న నీళ్ళని ఇనికి రైస్ ఇలా సాఫ్ట్ అయిన తర్వాత గరిటతో సాఫ్ట్గా ఎనుపుకోండి. మీ దగ్గర మెజర్ చేసుకునే కప్స్ లేకపోతే బౌల్ అయినా గ్లాస్ అయినా ఏదైనా ఒకదానితోనైనా అన్నీ కొలుచుకోవాలి. అప్పుడే ప్రసాదం పర్ఫెక్ట్గా వస్తుందండి. రైస్ని ఇలా సాఫ్ట్గా ఎనుపుకున్న తర్వాత ఇందులోకి బెల్లం సిరప్ అయితే రెడీ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోవాలి. నేను కొంచెం ముదురు రంగు ఉన్న బెల్లం పౌడర్ని అయితే తీసుకున్నానండి. ఈ బెల్లం పౌడర్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అదే కప్పుతో నీళ్ళని పోసుకొని బెల్లాన్ని బాగా కరిగించాలి. బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం రాకూడదు. ఈ బెల్లం సిరప్ని ఉడికించుకున్న రైస్లోకి ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ బెల్లం సిరప్ రైస్కి బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు నెయ్యిని తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా నెయ్యిలో ఉడకడం వల్ల గూడాన్నం చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున నెయ్యి వేసుకుంటూ పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. బెల్లం నెయ్యి అంతా రైస్కి బాగా పట్టి ఈ విధంగా మంచి రంగులోకి వస్తుందండి. ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని ఉంచుకొని అందులో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోండి. ఇందులో ఐదు యాలకులు దంచి వేసుకుంటున్నానండి. కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చిటికెడు పచ్చ కర్పూరం అయితే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోకండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటే సరే. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గూడన్నం రెడీ. అంతే సింపుల్ కదా. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సౌజన్య శ్రీనివాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.